నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు బ్రేక్ఫాస్టు కట్టి పొంగలండి. మిరియాలు వేసుకుంటే బాగా కారం కారంగా ఉంటుంది. రోజు ఇడ్లీ, దోశ, పూరి ఇవే తింటుంటాం కాబట్టి ఒకరోజు ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇది ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు కూడా సెకండ్ ఐటెంగా కూడా చేసి పెట్టచ్చండి. ఇడ్లీతో పాటు ఇది కూడా పొంగల్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు బియ్యం వేసాను. కొంతమంది ఇంకా కొంచెం ఎక్కువ కూడా పెసరపప్పు వేస్తారు. బియ్యం ఒక గ్లాసు, ఇది హాఫ్ గ్లాస్ అండి. బాగా వేయించి పక్కన పెట్టుకున్నాను. రెండు మిక్స్ చేసి ఒక రెండు సార్లు బాగా కడిగి పెట్టుకున్నానండి. కుక్కర్లో దీన్ని వేసి వాటరు ఒక ఆరు గ్లాసులు వేసానండి. అంటే ఒక గ్లాస్ కన్నా ఎక్కువ వచ్చింది కాబట్టి ఆ గ్లాస్తోనే ఆరు గ్లాసులు వాటర్ వేసాను. కొద్దిగా సాల్టు, మిరియాలు కొద్దిగా వేసాను. మామూలుగా మనకి ఇంకా ఎక్కువగా మెత్తగా కావాలంటే అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పక్కన ఒక పాత్రలో నీళ్ళు వేడి చేసుకుని కూడా మళ్ళీ కలుపుకోవచ్చు. కొంతమంది పొంగల్ గట్టిగా ఉండాలంటారు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. త్రీ స్పూన్స్ నెయ్యి వేసానండి. మనం నెయ్యి కూడా ఎక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా బాగా కమ్మగా ఉంటుంది. ఒక స్పూను పచ్చిశనగపప్పు, కొంచెం తక్కువగా ఆవాలు, జీలకర్ర ఒక స్పూను. ఇది కొంచెము వేగాలండి. క్యాష్యూ కొద్దిగా వేసాను, కరివేపాకు, ఇవి కొంచెం బాగా వేగితే బాగుంటుంది. ఇంగువ కొద్దిగా వేస్తున్నాను. ఇది పక్కన పెట్టుకుని వాటరు మనము ఒక గ్లాసు రెండు గ్లాసులు మనము వేడి చేసి పెట్టుకోవచ్చండి. అంటే పొంగల్ మరీ గట్టిగా ఉంటే మనం వాటర్ వేసి కలుపుకోవచ్చును. దీనిలో మిరియాలు కూడా వేస్తున్నానండి. కొద్దిగా దంచి వేస్తున్నాను. అప్పుడు కొద్దిగా మిరియాలు వేసాను, ఇప్పుడు కొద్దిగా దంచి వేస్తే కొంచెం కారం బాగుంటుంది. చూడండి, త్రీ విజిల్స్ వచ్చింది. అన్నం కొంచెము ముద్దగా అనిపిస్తుంది. అంటే ఇలా గట్టిగా ఉండడం కొందరికి ఇష్టము, కొందరికి ఇంకా వాటర్ లాగా జ్యూసీగా ఉండాలంటే ఇష్టము. మన అవసరాన్ని బట్టి మనం కావాలంటే వాటరు వేసుకోవచ్చు.
చూడండి, వేస్తే కొంచెం మెత్తగా వస్తుంది. ఉప్పు చూసి సరిపడినంత మనము వేసుకోవాలి. అప్పుడే పోపు పెట్టాము కదా, ఇదంతా దీనిలో వేసి కలుపుకున్నాము. చూడండి పొంగల్ ఎంత బాగుందో. కానీ దీనిలో పచ్చిమిరపకాయలు అల్లము అప్పుడు వేయలేదండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అల్లము తగులుతూ ఉంటుంది, పచ్చిమిరపకాయలు వద్దు అనేసి అంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం పక్కన తీసి పెట్టేసి మళ్ళీ వీళ్ళు వేసి దానిలో కలుపుకుంటానండి. అల్లం వేస్తే కొంచెము బాగుంటుంది టేస్టు. కొంతమంది పచ్చిమిరపకాయలు వేస్తే తినరు, అందువల్ల కొద్దిగా పక్కన తీసిపెట్టి దీన్ని వేసి మళ్ళీ కలుపుకుంటాను. ఈజీ అండి కట్టి పొంగల్ చేయడము, బాగుంటుంది కారం కారంగా. మీరు ట్రై చేయండి.